ఉండాల్సిందిగా కోరుతున్నాం. Kukatla Thirupathi గారు.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. డాక్టర్ నలిమెల భాస్కర్ గారు, అతడిది సాలీడు పట్టుదల, తేనెటీగల పరిశ్రమ, చేతిలోని పని అంతు చూడడమే అతని లక్ష్యం. విద్యార్థులు నా క్లాసును ఇష్టపడడం లేదని తెలిసిన రోజు నా ఉద్యోగానికే రాజీనామా చేస్తానని ప్రకటించిన ఆదర్శ ఉపాధ్యాయుడు. చెన్నై నుండి వచ్చే డాల్టన్ పబ్లికేషన్ వారి అన్ని భాషల చందమామలని ఆయన చదివారు. చంపక్ బాలల పత్రిక అనేక భాషలను నేర్చుకోవడంలో అతనికి ఎంతగానో ఉపయోగపడింది. భాషల కోసమే పుట్టి భాషే శ్వాసగా భాషే శ్వాసగా బతుకుతూ పద్నాలుగు భాషల భాస్కరుడుగా వెలుగొందుతున్న అతడు సప్తతి దాటిన తన సత్తువేమీ తగ్గలేదన్నట్టుగా ప్రస్తుతం ఫ్రెంచ్, స్పానిష్ భాషలను నేర్చుకునే పనిలో కూడా ఉన్నారు. ఏడున్నర సంవత్సరాల పాటు ఉపాధ్యాయుడిగా తన విధులు నిర్వర్తించారు. ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి పూర్తి చేసిన వీరు తెలుగు లెక్చరర్గా రెండు దశాబ్దాలకు పైగా పనిచేశారు. హై స్కూల్ స్థాయిలో లక్ష్మీరాజం గారు, కళాశాల స్థాయిలో డాక్టర్ కసిరెడ్డి వెంకటరెడ్డి గారు వీరికి సాహిత్యం పట్ల ప్రేరణ కలిగించారు. ఇతను పంతొమ్మిదవ ఏటనే మానవుడ పుస్తకాన్ని వెలువరించి ఆ తర్వాత కిరణాలు, ఈతరం పాటలు, మట్టి ముత్యాలు, సుద్దముక్క, వాస్తవోక్తులు, జీవద్రవ్యం, చెలిమెలు మొదలైన ఎన్నో కవితా సంపుటులు వెలువరించారు. ప్రణయ హృదయాలు, కుండి, తన తొమ్మిదవ తరగతిలోనే కనిపించే కనిపిస్తే కాల్ చేస్తా లాంటి నవలల్ని రచించారు. తెలంగాణ పదకోశం, పాల్కురికి సోమన బసవపురాణ పదప్రయోగ సూచిక, తెలుగు క్రియా పదకోశం మొదలైనవి రూపొందించారు. తెలంగాణ భాష దేశ పదాలు, తెలంగాణ భాష సంస్కృత పదాలు, తెలంగాణ భాష ఉర్దూ పదాలు పలు గ్రంథాలను వెలువరించారు. వీరి సాహిత్యంపై నవనీతం సమగ్ర విశ్లేషణ గ్రంథాన్ని మిత్రులు అచ్చయించారు. నూరేళ్ల పది ఉత్తమ మలయాళ కథలు, భారతీయ కథలు, అద్దంలో గాంధారి మరి పదకొండు కథలు, మందామరి పదమూడు కథలు, స్మారక శిలలు, దేశ దేశాల కవిత్వం, ఇక్కడి నేల అక్కడి వాన, తమిళ తోట్టత్తిల్ తెలుగు కుయిల్గల్, తమిళ తోటలో తెలుగు కోయిలలు, నాని కవితైకల్, భారతీయ కథలు వంటి అనువాద గ్రంథాలను రచించి పరభాషలలో ఉన్న అద్భుతమైన సాహిత్యం తెలుగులోకి, తెలుగు నుండి ఇతర భాషల్లోకి అనువదించడం ద్వారా సాహిత్యపరమైన, సాంస్కృతికపరమైన వైవిధ్యతలను పరస్పరం బదిలీ చేయగలిగే అవకాశంగా భావించి జాతీయ సమైక్యతకు తోడ్పడ్డారు. కొన్ని హిందీ, మరాఠీ పత్రికలకు, వారు తెలుగు పత్రికకు కాకతీయ యూనివర్సిటీ యూజీ తెలుగు పాఠ్యపుస్తకాలు, తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం, వస్త్రకాలం లాంటి తదితర గ్రంథాలకు సంపాదకులుగా వ్యవహరించారు. కేంద్ర సాహిత్య అకాడమీ అనువాదకులుగా, సమీక్షకులుగా, కాపీరైటర్గా, నేషనల్ బుక్ ట్రస్ట్ అనువాదకులుగా, పూర్వ సలహాదారులుగా, అఖిల భారత తెలంగాణ రచయితల వేదిక పూర్వాధ్యక్షులుగా వ్యవహరించారు. తెలంగాణ జీవన్ భాష గొప్పతనాన్ని తెలుసుకొని తెలంగాణ ప్రజలు గర్వంగా తలెత్తుకొని తిరిగేలా ఆయన రాసిన తెలంగాణ పదకోశం తెలంగాణ సమాజానికి ఆయన అందించిన అత్యంత విలువైన కానుక. నలిమెల గారి కవిత్వం, వ్యక్తిత్వము వేరు వేరు కాదు. దాతృత్వంలో సైతం కర్ణుడికి తమ్ముడే అంటాడు. కరోనా కాలంలో ఎంతో మందికి వితరణ చేశారు. కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం, పద్మభూషణ్ బోయి భీమన్న అనువాద పురస్కారం, మహాకవి గురజాడ, మహాకవి కాళోజీ, మహాకవి శ్రీనారాయణ, డాక్టర్ ద్వానా శాస్త్రి గారి పేరు మీద ఉన్న పురస్కారాలు, పివి నరసింహారావు స్మారక పురస్కారం తదితర పురస్కారాలను వీరు అందుకున్నారు. భాస్కర్ గారు నేడు అనువాద విభాగంలో డాక్టర్ అమృతలత జీవన సాఫల్య పురస్కారం అందుకుంటున్న వేళ యావత్ తెలంగాణ సమాజం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. రచన.